This is Doctor Srikanth, Surgical Oncologist. ఈ క్యాన్సర్ వ్యాధి అనేది జన్యుపరమైనటువంటి వ్యాధ లేకపోతే జన్యుపరంగా తప్పనిసరిగా వస్తుందా? సో క్యాన్సర్కి కారణమైనటువంటి కారణాల్లో చూసుకుంటే ఒకటి అలవాట్ల వల్ల వచ్చేది, కొన్ని జన్యుపరంగా వచ్చేవి, కొన్ని ఏమి లేకపోయినా కూడా స్వతహాగా రెసిస్టెన్స్, ఇమ్యూనిటీ తగ్గడం వల్ల వచ్చేటటువంటి కారణాలు. సో ఈ మూడిట్లో మనకు జన్యుపరంగా చూస్తే అన్ని క్యాన్సర్లు తప్పనిసరిగా మనకు జన్యుపరంగా వచ్చి తండ్రి నుంచి పిల్లలకో, లేకపోతే తల్లి నుంచి పిల్లలకో, లేకపోతే అన్నదమ్ముల నుంచి సిస్టర్స్కో అలా వచ్చేటటువంటి రిలేషన్షిప్ అయితే ఉండదు. కొన్ని క్యాన్సర్లకు మాత్రం ఈ యొక్క టెండెన్సీ ఉంటుంది. సో ఆ క్యాన్సర్లు ఏవంటే ఒకటి మెడులరీ థైరాయిడ్ క్యాన్సర్ అంటాము, అది క్యాల్సిటోనిన్ సెల్స్ నుంచి వస్తుంది థైరాయిడ్ గ్రంథిలో. ఆ క్యాన్సర్ అనే వాటికి ఎప్పుడైతే ఎంటీసీ జీన్ అనేది అయితే ఉంటుందో ఆ జీన్ గాన పిల్లల్లో టెస్టింగ్ చేసిన తర్వాత పాజిటివ్ వస్తే ఆ క్యాన్సర్ అనేది వారి జీవితకాలంలో ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ నలభై ఐదు సంవత్సరాల లోపల వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ మెడులరీ థైరాయిడ్ క్యాన్సర్ అనేది అదొక క్యాన్సర్ which ఈ జెనెటిక్గా ట్రాన్స్మిట్ అయ్యేది అనమాట. అలాగే పెద్ద ప్రేగు క్యాన్సర్, దీన్ని ఫెమిలియల్ అడినోమాటస్ పాలిపోసిస్ కోలాన్ అంటాం, are syndrome అంటాం. సో ఈ వీరిలో కూడా ఆ ఎఫ్ఏపి జీన్ అనేటువంటి జీన్ గాన పిల్లల్లో ట్రాన్స్మిట్ అయితే తల్లిదండ్రుల నుంచి ఎవరికైతే ఆల్రెడీ ఒకరు అఫెక్ట్ అయినటువంటి పేరెంట్ నుంచి పిల్లల్లో కానీ టెస్ట్ చేసిన తర్వాత ఉంటే వారు కూడా వారి జీవితకాలంలో ఈ క్యాన్సర్ వచ్చే అవకాశం ఆల్మోస్ట్ తొంభై శాతం ఉంటుందన్నమాట. సో అలాగే రొమ్ము క్యాన్సరు, అండాశయ క్యాన్సరు, ఈ రెండు క్యాన్సర్లో కూడా బీఆర్సీఏ వన్ అలాగే బీఆర్సీఏ టూ అనేటటువంటి జీన్స్ ఎప్పుడైతే ఆఫ్ స్ప్రింగ్స్లో పిల్లల్లో కానీ అయితే అఫెక్ట్ అయినటువంటి పేషెంట్ వారి సిస్టర్స్లో కానీ వస్తే ఈ క్యాన్సర్ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆల్మోస్ట్ అంత నైంటీ పర్సెంట్ కాకపోయినా బీఆర్సీఏ వన్ అయితే బ్రెస్ట్ క్యాన్సర్కి సంబంధించి almost seventy percent eighty percent వరకు వచ్చే అవకాశం ఉంటుంది. బీఆర్సీఏ టూ అయితే సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే అండాశయ క్యాన్సర్లు కూడా ఈ యొక్క క్యాన్ ఈ యొక్క జీన్ గాన మనకు ట్రాన్స్మిట్ అయితే ఒక థర్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు ఓవేరియన్ క్యాన్సర్, అది అండాశయ క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా కొన్ని క్యాన్సర్లు మాత్రమే జన్యుపరంగా వంశపారంపరంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అన్ని క్యాన్సర్లు జెనెటిక్గా వంశపారంపరంగా వచ్చే అవకాశాలు అయితే ఉండవు. కాబట్టి భయాందోళనలు పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ చాలామంది పేషెంట్లకు అదొక ఒకసారి ఫ్యామిలీలో ఒక క్యాన్సర్ వచ్చిన తర్వాత సైకలాజికల్గా మానసికంగా ఒక భయానికి, బాధకే కాకుండా భయానికి గురవుతారు. ఒక భయం ఏంటంటే అరే మాకు కూడా వస్తుందేమో అనేటటువంటి. సో అటువంటి భయపడాల్సిన అవసరం ఏం లేదు. కొన్ని క్యాన్సర్లు మాత్రమే ఉంటాయి. ఈ క్యాన్సర్లు వస్తాయని చెప్పేటటువంటి బాధ్యత డాక్టర్లు గారు తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే పేషెంట్లకు తెలియదు కాబట్టి ఒకసారి వచ్చిన తర్వాత మీకు కూడా ఫ్యామిలీలో వచ్చే అవకాశం కొంత శాతం ఉంది. సో తప్పనిసరిగా మీరు దానికి సంబంధించినటువంటి టెస్టులు చేయించుకోవడము, జెనెటిక్ టెస్టులు, లేదంటే సిమ్టమ్స్ గురించి అవేర్నెస్ పెంచుకోవడము ఉండి, అలాగే ఒక వయసు వచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటి స్క్రీనింగ్ పరీక్షలు కూడా రెగ్యులర్గా చేయించుకోవాల్సిన అవసరం ఎంత మాత్రము చాలా మాత్రం ఉందని పేషెంట్స్ యొక్క అటెండెంట్స్కి కానీ సిబ్లింగ్స్ కానీ చెప్తే వారికి అప్రమత్తంగా ఉండి ఎప్పుడైతే ఆ సిమ్టమ్స్ లక్షణాలు కనపడతాయో కనపడకుండా ముందే ఈ యొక్క స్క్రీనింగ్ చేయించుకునే అవకాశం ఉంటుంది. దా తద్వారా క్యాన్సర్ని కూడా త్వరగా కనుక్కోవడము, అలాగే త్వరగా ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల క్యూర్ రేట్స్ని పెంచే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది.